ఆర్టికల్కి సంబంధించి ప్రీవియస్ వీడియోస్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే చూడవచ్చు. ఆర్టికల్ రెండు వందల ఒకటి రాష్ట్రపతి ఆమోదము. ఆర్టికల్ రెండు వందల రెండు రాష్ట్ర వార్షిక ఆర్థిక నివేదిక. ఆర్టికల్ రెండు వందల మూడు ఆర్థిక నివేదికపై చర్చ, ఓటింగ్. ఆర్టికల్ రెండు వందల నాలుగు ద్రవ్య వినియోగాధికార బిల్లులు. ఆర్టికల్ రెండు వందల ఐదు అదనపు గ్రాంట్లు. ఆర్టికల్ రెండు వందల ఆరు ఓట్ ఆన్ అకౌంట్ ప్రత్యేక గ్రాంట్లు. ఆర్టికల్ రెండు వందల ఏడు ఆర్థిక బిల్లులకు సంబంధించిన కొన్ని ప్రత్యేక నిబంధనలు. ఆర్టికల్ రెండు వందల ఎనిమిది నియమ నిబంధనలు. ఆర్టికల్ రెండు వందల తొమ్మిది ఆర్థిక బిల్లులకు సంబంధించి సభా నిర్వహణ. ఆర్టికల్ రెండు వందల పది శాసనసభలో ఉపయోగించు భాష. ఆర్టికల్ రెండు వందల పదకొండు న్యాయమూర్తుల ప్రవర్తనపై శాసనసభలో చర్చించరాదు. ఆర్టికల్ రెండు వందల పన్నెండు శాసనసభ కార్యక్రమాలపై న్యాయస్థానములు విచారణ జరపరాదు. అధ్యాయము నాలుగు గవర్నర్ యొక్క శాసనాధికారములు. ఆర్టికల్ రెండు వందల పదమూడు ఆర్డినెన్స్ను జారీ చేయు అధికారము. ఆర్టికల్ రెండు వందల పద్నాలుగు రాష్ట్ర హైకోర్టులు. ఆర్టికల్ రెండు వందల పదిహేను high court court of record. Article రెండు వందల పదహారు హైకోర్టు నిర్మాణము. ఆర్టికల్ రెండు వందల పదిహేడు న్యాయమూర్తుల నియామకము. ఆర్టికల్ రెండు వందల పద్దెనిమిది సుప్రీంకోర్టు నిర్మాణానికి సంబంధించిన కొన్ని నిబంధనలు హైకోర్టులకు వర్తిస్తాయి. ఆర్టికల్ రెండు వందల పంతొమ్మిది ప్రమాణ స్వీకారం. ఆర్టికల్ రెండు వందల ఇరవై పదవీ విరమణ చేసిన న్యాయమూర్తులు న్యాయవాద వృత్తి చేపట్టుటపై నిషేధం. ఆర్టికల్ రెండు వందల ఇరవై ఒకటి న్యాయమూర్తుల వేతనములు మొదలైనవి. ఆర్టికల్ రెండు వందల ఇరవై రెండు ఒక హైకోర్టు నుండి మరొక హైకోర్టుకు న్యాయమూర్తుల బదిలీ. ఆర్టికల్ రెండు వందల ఇరవై మూడు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి నియామకం. ఆర్టికల్ రెండు వందల ఇరవై నాలుగు అదనపు తాత్కాలిక న్యాయమూర్తుల నియామకం. ఆర్టికల్ రెండు వందల ఇరవై నాలుగు ఏ పదవీ విరమణ చేసిన న్యాయమూర్తులను గౌరవ న్యాయమూర్తులుగా నియమించుట. ఆర్టికల్ రెండు వందల ఇరవై ఐదు హైకోర్టుల విచారణ అధికార పరిధి. ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు రిట్ ఆదేశములు జారీ చేయు అధికారము.
ఆర్టికల్ రెండు వందల ఇరవై ఏడు దిగువ న్యాయస్థానాలపై హైకోర్టుకు గల పర్యవేక్షణాధికారము. ఆర్టికల్ రెండు వందల ఇరవై ఎనిమిది కేసులను హైకోర్టుకు బదిలీ చేయుట. ఆర్టికల్ రెండు వందల ఇరవై తొమ్మిది హైకోర్టు అధికారుల సేవకుల నియామకం. ఆర్టికల్ రెండు వందల ముప్పై కేంద్రపాలిత ప్రాంతాలకు హైకోర్టు అధికార పరిధి విస్తరణ. ఆర్టికల్ రెండు వందల ముప్పై ఒకటి రెండు లేక అంతకన్నా ఎక్కువ రాష్ట్రములకు కలిపి ఉమ్మడి హైకోర్టును ఏర్పాటు చేయుట. ఆర్టికల్ రెండు వందల ముప్పై రెండు ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించారు. అధ్యాయము ఆరు దిగువ స్థాయి న్యాయస్థానములు. ఆర్టికల్ రెండు వందల ముప్పై మూడు జిల్లా న్యాయమూర్తుల నియామకం. ఆర్టికల్ రెండు వందల ముప్పై మూడులో ఏ అపసవ్యంగా నియమించబడిన జిల్లా న్యాయమూర్తుల తీర్పుల చెల్లుబాటు. ఆర్టికల్ రెండు వందల ముప్పై నాలుగు ఇతర న్యాయాధికారాల నియామకము. ఆర్టికల్ రెండు వందల ముప్పై ఐదు దిగువ స్థాయి న్యాయస్థానాలపై నియంత్రణ. ఆర్టికల్ రెండు వందల ముప్పై ఆరు కొన్ని పదాలకు గల అర్థం. ఆర్టికల్ రెండు వందల ముప్పై ఏడు మెజిస్ట్రేట్లకు ఈ అధ్యాయములోని నిబంధనలు అన్వయించుట. విభాగము ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతములు. ఆర్టికల్ రెండు వందల ముప్పై తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాల పరిపాలన. ఆర్టికల్ రెండు వందల ముప్పై తొమ్మిదిలో ఏ పాండిచ్చేరి కేంద్రపాలిత శాసనసభ మంత్రిమండలి. ఆర్టికల్ రెండు వందల ముప్పై తొమ్మిదిలో ఏ ఏ ఢిల్లీకి గల ప్రత్యేక ప్రతిపత్తి. ఆర్టికల్ రెండు వందల ముప్పై తొమ్మిదిలో ఏబి ఢిల్లీకి గల ప్రత్యేక అధికారములను హరించి వేయు అధికారము. ఆర్టికల్ రెండు వందల ముప్పై తొమ్మిదిలో బి పాండిచ్చేరికి సంబంధించి ఆర్డినెన్సులు జారీ చేయు అధికారము. ఆర్టికల్ రెండు వందల నలభై కొన్ని కేంద్రపాలిత ప్రాంతములపై రాష్ట్ర ఆర్డినెన్స్ను జారీ చేయుట. ఆర్టికల్ రెండు వందల నలభై ఒకటి కేంద్రపాలిత ప్రాంతములు హైకోర్టు. ఆర్టికల్ రెండు వందల నలభై రెండు తొలగించబడినది. విభాగము తొమ్మిది పంచాయతీరాజ్ వ్యవస్థ. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు నుండి రెండు వందల నలభై మూడు ఓ పంచాయతీరాజ్ వ్యవస్థ కోసం తెలియజేస్తుంది.
విభాగము తొమ్మిది ఏ మున్సిపాలిటీలు. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు పి నుండి రెండు వందల నలభై మూడు జెడ్జి మున్సిపాలిటీల కోసం తెలియజేసింది. ఈ రెండింటి కోసం సపరేట్ వీడియోలో తెలుసుకుందాం. విభాగము పది షెడ్యూళ్ళు మరియు ఆదివాసీ ప్రాంతములు. ఆర్టికల్ రెండు వందల నలభై నాలుగు షెడ్యూల్ మరియు ఆదివాసీ ప్రాంతముల పరిపాలన. ఆర్టికల్ రెండు వందల నలభై నాలుగులో ఏ అస్సాంలోని గిరిజన ప్రాంతాలకు ప్రత్యేక రాష్ట్ర ప్రతిపత్తిని కల్పించుట. విభాగం పదకొండు కేంద్ర రాష్ట్ర సంబంధములు. అధ్యాయం ఒకటి శాసనాధికారముల విభజన. ఆర్టికల్ రెండు వందల నలభై ఐదు పార్లమెంటు రాష్ట్ర శాసనసభల శాసనాధికార పరిధి. ఆర్టికల్ రెండు వందల నలభై ఆరు పార్లమెంటు రాష్ట్ర శాసనసభల పరిధిలోని అంశములు. ఆర్టికల్ రెండు వందల నలభై ఏడు అదనపు న్యాయస్థానముల ఏర్పాటు. ఆర్టికల్ రెండు వందల నలభై ఎనిమిది అవశిష్ట జాబితాలోని అంశములపై పార్లమెంట్లో చే అధికారము. ఆర్టికల్ రెండు వందల నలభై తొమ్మిది జాతీయ ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్ర జాబితాలోని అంశాలపై పార్లమెంటు శాసనములు చేయవచ్చు. ఆర్టికల్ రెండు వందల యాభై అత్యవసర పరిస్థితి అమలులోకి ఉన్నప్పుడు పార్లమెంటుకు గల సర్వాధికారములు. ఆర్టికల్ రెండు వందల యాభై ఒకటి రెండు వందల నలభై తొమ్మిది రెండు వందల యాభై అధికారముల క్రింద పార్లమెంటు చేసిన శాసనములకు రాష్ట్ర ప్రభుత్వ శాసనములకు మధ్య వైరుధ్యం. ఆర్టికల్ రెండు వందల యాభై రెండు రాష్ట్ర ప్రభుత్వాల కోరికపై రాష్ట్ర జాబితాలోని అంశాలపై పార్లమెంటు శాసనము చేయవచ్చు. ఆర్టికల్ రెండు వందల యాభై మూడు అంతర్జాతీయ ఒప్పందముల అమలుకు సంబంధించిన శాసనములను పార్లమెంటు మాత్రమే చేయవలెను. ఆర్టికల్ రెండు వందల యాభై నాలుగు రాష్ట్ర ప్రభుత్వ శాసనములకు కేంద్ర ప్రభుత్వ శాసనములకు మధ్య వైరుధ్యము ఉన్న సందర్భములు. ఆర్టికల్ రెండు వందల యాభై ఐదు ముందుగా రాష్ట్రపతి, గవర్నర్ అనుమతి పొందకపోయినా శాసనము చెల్లుబాటు అవుతుంది. అధ్యాయము రెండు పాలనపరమైన అంశములు, సాధారణ అంశములు. ఆర్టికల్ రెండు వందల యాభై ఆరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యతలు. ఆర్టికల్ రెండు వందల యాభై ఏడు రాష్ట్రములపై కేంద్ర ప్రభుత్వాల నియంత్రణ. ఆర్టికల్ రెండు వందల యాభై ఏడులో ఏ తొలగించబడినది.
ఆర్టికల్ రెండు వందల యాభై ఎనిమిది కేంద్ర అధికారాలను రాష్ట్రములకు సంక్రమింపజేయుట. ఆర్టికల్ రెండు వందల యాభై ఎనిమిది ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని అంశాలను కేంద్రమునకు సంక్రమింపజేయుట. ఆర్టికల్ రెండు వందల యాభై తొమ్మిది తొలగించబడినది. ఆర్టికల్ రెండు వందల అరవై భారతదేశము వెలుపల గల భూభాగములపై కేంద్ర ప్రభుత్వ అధికారములు. ఆర్టికల్ రెండు వందల అరవై ఒకటి ప్రభుత్వ చట్టాలు, రికార్డులు, న్యాయపరమైన చర్యలు. నదీ జలాల వివాదము. ఆర్టికల్ రెండు వందల అరవై రెండు అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాల పరిష్కరణ, రాష్ట్రం మధ్య సహకారం. ఆర్టికల్ రెండు వందల అరవై మూడు అంతర్రాష్ట్రీయ మండలి ఏర్పాటు. విభాగము పన్నెండు ఆర్థిక తదితర అంశాలు, అధ్యాయం ఒకటి ఆర్థిక అంశాలు, సాధారణ సూత్రాలు. ఆర్టికల్ రెండు వందల అరవై నాలుగు అన్వయింపు. ఆర్టికల్ రెండు వందల అరవై ఐదు శాసనపూర్వక అనుమతి లేనిదే పన్ను విధించరాదు. ఆర్టికల్ రెండు వందల అరవై ఆరు సంచిత నిధి ప్రభుత్వ ఖాతాలు. ఆర్టికల్ రెండు వందల అరవై ఏడు అగంతుక నిధి, కేంద్ర రాష్ట్రముల మధ్య రెవెన్యూ పంపిణీ. ఆర్టికల్ రెండు వందల అరవై ఎనిమిది కేంద్రంచే రాష్ట్రముల వసూలు చేసుకునే వినియోగించుకొను డ్యూటీలు. ఆర్టికల్ రెండు వందల అరవై ఎనిమిదిలో ఏ కేంద్ర ప్రభుత్వం విధించే సర్వీస్ ట్యాక్స్.
వసూలు.
ఆర్టికల్ రెండు వందల అరవై తొమ్మిది కేంద్ర ప్రభుత్వముచే చేయబడి రాష్ట్ర ప్రభుత్వాలకు అందజేయు సుంకములు. ఆర్టికల్ రెండు వందల డెబ్బై కేంద్రముచే విధించబడి వసూలు చేయబడి కేంద్ర రాష్ట్రముల మధ్య పంపిణీ జరుగు పన్నులు, డ్యూటీలు. ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఒకటి కొన్ని రకాల సుంకాలు, పన్నులపై సర్ఛార్జీ. ఆర్టికల్ రెండు వందల డెబ్బై రెండు తొలగించబడినది. ఆర్టికల్ రెండు వందల డెబ్బై మూడు జనుము ఉత్పత్తులపై ఎగుమతి సుంకానికి బదులుగా సహాయక గ్రాంట్లు. ఆర్టికల్ రెండు వందల డెబ్బై నాలుగు రాష్ట్ర ప్రయోజనాలు ఇమిడి ఉన్న పన్నులకు సంబంధించిన బిల్లులకు రాష్ట్రపతి ఆమోదం అవసరం.
ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఐదు కొన్ని రాష్ట్రములకు కేంద్ర గ్రాంట్లు లేక సహాయము. ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఆరు వృత్తి వ్యాపారం ఉద్యోగాలపై రాష్ట్ర ప్రభుత్వముచే పన్ను విధింపు. ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఏడు మినహాయింపు. ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఎనిమిది తొలగించబడినది. ఆర్టికల్ రెండు వందల డెబ్బై తొమ్మిది నికర ఆదాయమునకు నిర్వచనము. ఆర్టికల్ రెండు వందల ఎనభై ఆర్థిక సంఘ నియామకం. ఆర్టికల్ రెండు వందల ఎనభై ఒకటి ఆర్థిక సంఘ సూచనలు పార్లమెంటుకు సమర్పించవలెను. ఆర్టికల్ రెండు వందల ఎనభై రెండు ప్రజోపయోగమైన చర్యలపై ప్రభుత్వ ప్రత్యేక గ్రాంట్లు. ఆర్టికల్ రెండు వందల ఎనభై మూడు ప్రభుత్వ నిధులపై నియంత్రణ. ఆర్టికల్ రెండు వందల ఎనభై నాలుగు ఇతర విధములుగా ప్రభుత్వ ఖజానాకు చేరు సొమ్ముపై నియంత్రణ. ఆర్టికల్ రెండు వందల ఎనభై ఐదు కేంద్ర ప్రభుత్వ ఆస్తులపై రాష్ట్రాల పన్నులు విధించరాదు. ఆర్టికల్ రెండు వందల ఎనభై ఆరు కొన్ని రకాల వస్తువుల క్రయ విక్రయాలపై రాష్ట్రాల పన్ను విధింపుపై ఆంక్షలు. ఆర్టికల్ రెండు వందల ఎనభై ఏడు కేంద్ర ప్రభుత్వ విద్యుత్ వినియోగంపై రాష్ట్ర ప్రభుత్వాలు పన్ను విధించరాదు. ఆర్టికల్ రెండు వందల ఎనభై ఎనిమిది నీటి పన్ను, విద్యుత్ పన్ను నుండి కేంద్రానికి మరికొన్ని మినహాయింపులు. ఆర్టికల్ రెండు వందల ఎనభై తొమ్మిది రాష్ట్రముల ఆస్తులు ఆదాయముపై కేంద్రము పన్ను విధింపరాదు. ఆర్టికల్ రెండు వందల తొంభై పెన్షన్ మరియు ఇతర చెల్లింపులకు సంబంధించిన సర్దుబాట్లు. ఆర్టికల్ రెండు వందల తొంభైలో ఏ కొన్ని దేవస్థానములకు చెల్లింపులు. ఆర్టికల్ రెండు వందల తొంభై ఒకటిలో ఏ ఇరవై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా రాజభరణాలను రద్దు చేశారు. అధ్యాయం ఒకటి రుణ సేకరణ. ఆర్టికల్ రెండు వందల తొంభై రెండు కేంద్ర ప్రభుత్వముచే రుణ సేకరణ. ఆర్టికల్ రెండు వందల తొంభై మూడు రాష్ట్ర ప్రభుత్వములచే రుణ సేకరణ. అధ్యాయము మూడు ఆస్తులు, ఒప్పందాలు, హక్కులు, బాధ్యతలు, కర్తవ్యాలు, దానాలు. ఆర్టికల్ రెండు వందల తొంభై నాలుగు బ్రిటిష్ పాలకుల నుండి ఆస్తులు, ఒప్పందాలు, హక్కులు మొదలైన వాటిని వారసత్వంగా పొందుట. ఆర్టికల్ రెండు వందల తొంభై ఐదు ఇతర విధములైన ఆస్తులు, హక్కులు, బాధ్యతలు, కర్తవ్యములను వారసత్వముగా పొందుట.
ఆర్టికల్ రెండు వందల తొంభై ఆరు ఎవరికి చెందని ఆస్తులపై అధికారాలు సంక్రమించుట. ఆర్టికల్ రెండు వందల తొంభై ఏడు ప్రత్యేక ఆర్థిక మండలం ఖండాంతరాల పరిధి వనరులపై కేంద్ర అధికారం. ఆర్టికల్ రెండు వందల తొంభై ఎనిమిది వర్తక వ్యాపారాలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పాత్ర. ఆర్టికల్ రెండు వందల తొంభై తొమ్మిది ఒప్పందములు. ఆర్టికల్ మూడు వందలు న్యాయ సంబంధిత చర్యలు.